నెల్లూరులో పేద ప్రజలకి పరిశుద్ధమైన త్రాగునీరు అందించాలని ఏదైతే గత ప్రభుత్వంలో సార్ మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించినటువంటి ఎన్టీఆర్ సుజల పథకం పూర్తిగా నిర్వీర్యమైపోయినటువంటి పథకాన్ని తిరిగి పునః ప్రారంభించి కేవలం నెల్లూరు నగర నియోజకవర్గంలోనే అరవై ప్లాంట్లు శాంక్షన్ చేసి నిన్నటి వరకు పదిహేను పూర్తి అయి ఉండే ఈరోజు ఆరు ప్రారంభించుకోవడం జరిగింది ఇరవై ఒక్క ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్లు మీరు చూస్తే ఈ ప్రాంతం నెల్లూరు నగరంలోని ఐటిదోవ్ డివిజన్లో వైకుంఠపురం పూర్తిగా నూటికి నూరు శాతం గిరిజనులు నివసించే ప్రాంతం ఇటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా పూర్తిగా దృష్టి సారించి తనకు ఓట్లేసి అత్యధిక మెజారిటీతో నెల్లూరు నగర చరిత్రలో లేని విధంగా డెబ్బై నాలుగు వేల పైచీలకు ఓట్ల మెజారిటీతో గెలిపించిన ప్రజలకు తన వంతు తను చేయాలా అని చెప్పి మంచి ఆలోచనతో ఈరోజు ఇవన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేస్తున్నారు ఇదే కాకుండా బహుశా నెల్లూరు నగరంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా నెల్లూరులోనే ఒక పేరు అభివృద్ధి అంటే నారాయణ నారాయణ అంటే అభివృద్ధి అని దానికి మిన్నగా తిరిగి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం వైపు నుంచి వచ్చే కాకుండా సార్ యొక్క సొంత నిధులతో సారు సారు కుటుంబం యొక్క సొంత నిధులతో సంవత్సరానికి పది కోట్ల రూపాయలు వెచ్చించి అనేక కార్యక్రమాలు కార్యకర్తల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పనిచేసిన వారి కోసం ఇదే కాకుండా పేద ప్రజల కోసం అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నటువంటి నారాయణ సార్ గారిని మీరందరూ ఆశీర్వదించండి ఈ ఒకటిన్నర సంవత్సరమే కాదు రాబో మూడున్నర సంవత్సర కాలంలో కూడా మరింతగా డెడ్ లైన్ పెట్టుకో ఉన్నారు సారు ప్రభుత్వం ఏర్పడిన రెండు సంవత్సరాల కాలంలో అంటే వచ్చే సంవత్సరం జూన్ పన్నెండుకి నెల్లూరు నగరంలో రోడ్లు డ్రైన్లు స్ట్రీట్ లైటింగు అన్నీ కూడా నూటికి నూరు శాతం పూర్తి చేయాలని ఒక దృఢ సంకల్పంతో అందరికీ ఆదేశాలు ఇచ్చినారు ఖచ్చితంగా మీరందరూ కూడా సార్ని ఆశీదించవలసిగా మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నారు శుభమస్తు షాపింగ్ మాల్ లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్ రెండు కార్లు ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రా ప్రతి రోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్ రెండు పండగలకు రెండు నిస్సాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం మేమింతే తగ్గించే అముతాం వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు రూపాయలు ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట రెండు డబల్ కార్డ్ బెడ్ షీట్స్ నాలుగు రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రెండు గర్ల్స్ క్వాడ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది విచ్చయ్యండి శుభమస్తు షాపింగ్ మాల్ బిఆర్సి సెంటర్ నెల్లూరు